సుందరకాండ సినిమాను ప్రేక్షకులు బాగా ఆదరిస్తున్నారని, సినిమా మంచి విజయం సాధించిందని హీరో నారా రోహిత్ అన్నారు. సుందరకాండ సినిమా యూనిట్ బృందం ఒంగోలులోని గోరంట్ల మల్టీప్లెక్స్ థియేటర్లో సందడి చేశారు. థియేటర్ వద్దకు వచ్చిన హీరో నారా రోహిత్ బృందం సభ్యులకు ప్రేక్షకులు, అభిమానులు ఘన స్వాగతం పలికారు. అనంతరం స్థానిక శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ తో కలిసి ప్రేక్షకులతో ముచ్చటించారు. అనంతరం విజయోత్సవ కేక్ ను కట్ చేశారు. ఈ సందర్భంగా హీరో రోహిత్ మాట్లాడుతూ సినిమాను ప్రేక్షకులు బాగా ఆదరిస్తున్నారని, సినిమా చూడని వారు కూడా సినిమా చూడాలని, సినిమా అంత బాగుందన్నారు. త్వరలో ఇంకా మంచి మంచి సినిమాలతో మీ ముందుకు వస్తామని తెలిపారు.
కూర్చోవాలండి, దయచేసి అందరు కూర్చోవాలి, నిల్చుంటే కాదండి ఇక్కడ. ఇప్పుడు ఓంకార్ బాబు ఇక్కడ కూర్చోవాలండి, మీరు అందరు కూర్చోపోతే వెనకాల జనం అంతా ఇంటి ముందు పడతారు. మీరు అక్కడ అందరూ లెగవాలి దయచేసి.
హలో అండి, హాయ్. కామెడీ కామెడీ బాగుందా?
స్లేవ్ స్లేవ్లు ఉందా అని అడుగు.
ఇయర్ రింగ్స్ ఉన్నాయి ఉన్నాయి వస్తాయి.
ఫ్లాష్.
ఇంటర్వెల్ బ్యాంగ్ ఎలా అనిపించింది? మా హీరోయిన్ నచ్చిందా?
రో- రోహిత్ గారి టైమింగ్ బాగుందా? సత్యానందో అవుతుంటే చాలా హ్యాపీగా ఉందండి. ఈ సినిమా తీసిందే మీ అందరూ హ్యాపీగా ఉండాలని, నవ్వాలని. ఏ, ఇదంతా చూస్తుంటే చాలా హ్యాపీగా. థియేటర్స్ కి రప్పించండి. మీరు ఇలా థియేటర్స్ వచ్చి సినిమా చూస్తే మేము ఇంకా మంచి మంచి సినిమా తీయాలనిపిస్తుంది. సో thank
ఇచ్చేసిన దామచర్ల జనార్దన్ అన్నకు ప్రత్యేక కృతజ్ఞతలు. సుందరకాండ మూవీ వినాయక చవితి రోజున విడుదల చేశాం. విడుదల చేసిన రోజు నుంచి ఆ సక్సెస్ లో భాగంగానే సక్సెస్ మీట్ హైదరాబాద్ లో చేసి, విశాఖపట్నం నుంచి ఆ, కొన్ని ఊర్లు సక్సెస్ మీట్ చేసుకుంటూ వస్తున్నాము. అందులో భాగంగా రాజమండ్రి, ఏలూరు, విజయవాడ, ఇవాళ ఉదయం గుంటూరు, ఇప్పుడు ఒంగోలుకి వచ్చాము. బాగుందని చెప్పి ఫ్యామిలీ సినిమాలని బాగా ఎంకరేజ్ చేసి థియేటర్లో చూడాలని
తెలియజేస్తూ మరోసారి మన నారా రోహిత్ గారికి మనస్ఫూర్తిగా.
చెప్పండి. Thank you. So సత్య ఎలా ఉంది కామెడీ? అవునా? Thank you, thank you అండి. And thank you so much. మీరు ఇలా వచ్చి థియేటర్కి వచ్చి సినిమాని సపోర్ట్ చేస్తున్నందుకు మీ అందరికి పేరు పేరున చాలా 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 thanks. And DJ గారు మాట్లాడతారు.
సుందరకాండ సినిమా రిలీజ్ అయినప్పటి నుంచి ప్రేక్షకులు బాగా ఆదరిస్తున్నారు. సో చూసిన వాళ్ళందరికీ చాలా thanks. And చూడని వాళ్ళు తప్పకుండా ఈ ఫ్యామిలీ ఎంటర్టైనర్ని చూసి ఇంకా మమ్మల్ని ఆశీర్వదిస్తారని కోరుకుంటున్నాను.
సార్, నెక్స్ట్ ప్రాజెక్ట్ ఏంటి?
నెక్స్ట్ ఇంకా ఫై ఆల్రెడీ స్క్రిప్ట్స్ అయితే రెడీగా ఉన్నాయండి. ఏ ప్రాజెక్ట్ చేస్తున్నాను త్వరలో ఫైనలైజ్ చేస్తాను.
బ్యాక్గ్రౌండ్ లేకుండా ఒక హీరోగా సక్సెస్ఫుల్గా సినిమాలు తీస్తున్నారు. అంటే దీన్ని ఏ విధంగా మీ సక్సెస్గా?
నో, డెఫినెట్గా అండి. అంటే ఒక మంచి కథ తీస్తే ఎప్పుడు ప్రేక్షకులు ఆదరిస్తారని జనాలు మళ్ళీ ప్రూవ్ చేస్తున్నారు. సో ఈ రెస్పాన్స్కి చాలా హ్యాపీ. సో ఇంకా అదే మెయిన్గా ఇంకా మెయిన్గా జనాలకు thanks చెప్పడానికి మేము అందరం ఇలా వచ్చామండి సినిమాకి. సో వెరీ హ్యాపీ అండ్ నాకు తెలిసి మేము అందరినీ సాటిస్ఫై చేసాం అనుకుంటున్నాం.
సార్, మీ ఫ్యామిలీలో మల్టీ మల్టీ స్టార్ ఛాన్స్ ఉంది.
డెఫినెట్గా అండి. అంటే మంచి కథ దొరికితే తప్పకుండా చేస్తాం.
మ్యాగ్నమ్ జూనియర్ ఎన్టీఆర్ని క్రాస్ చేసే అవకాశం మీరు హీరోగా.
అంటే నేను క్యాష్ చేయడం కదా, ఆయన దాంట్లో ఏదైనా ఇది ఉన్నా నేను కూడా చేస్తాను.
Thank you so much for coming here and watching our film. It really means a lot to us. Thank you, thank you so much.